Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? మేమైతే ఈరోజు ఒక కొత్త ప్రదేశానికి వెళ్తున్నామండి. దాని పేరు ఏంటంటే గుడిమల్లం అండి. ఇది తిరుపతికి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలని, కానీ నాకైతే అవకాశం కుదరలేదు. మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని, ఏ పని జరగదు అని. అలాగేనేమో నాకు కుదరలేదు. ఈ రోజైతే శివుడాజ్ఞ దొరికింది, అందుకే వెళ్తున్నానని, హ్యాపీగా వెళ్తున్నానని ఫ్యామిలీతో కలిసి నేను. ఇక్కడ ఏంటంటే స్పెషల్ చూడండి, పచ్చటి వాతావరణం, పంట పొలాలు, పల్లెటూర్లు, చాలా బాగుంది. ఎంత బాధలో ఉన్న మనిషి అయినా సరే ఇక్కడ ఈ వాతావరణం చూస్తానే, ఈ గుడికి వస్తానే తన బాధలన్నీ మర్చిపోయి చాలా సంతోషంగా హ్యాపీగా వెళ్తాడండి. అంత బాగుందండి, అంత ప్రశాంతంగా ఉంది. ఇక ఏంటంటే పరశురాముడు శివుడికి తపస్సు చేస్తుంటాడండి, తన తల్లికి చేసిన పాపాన్ని తొలగించుకోవడానికి. అప్పుడు మన బ్రహ్మదేవుడు మరుగుజ్జు అవతారంలో అడ్డుపడతాడు. వాళ్ళిద్దరికి జరిగిన యుద్ధంలో పరశురాముడు కాళ్ళ కింద బ్రహ్మదేవుడు ఉన్నాడు, పరశురాముడు భుజాలపైన మన శివుడు ఉన్నాడండి. ఒకే లింగంలో వీరి ముగ్గురు ఉన్నారనమాట. అంతటి గొప్ప గుడి అండి ఇది. పరశురాముడు బ్రహ్మదేవుణ్ణి ఓడించి శివుడి దగ్గర ఇద్దరు మోక్షాన్ని పొందుతారు. ఆ చరిత్ర ఉంది దీనికి. ఇక్కడ చూడండి, గుడికి ఎంటర్ అవుతానే, గుడిలోకి ఎంటర్ అవుతానే ఇక్కడ పెద్ద మర్రి చెట్టు అండి. చాలా పెద్ద మర్రి చెట్టు, చాలా సంవత్సరాల నుంచి ఉందంట ఇది. ఏంటంటే దీని స్పెషల్ 2600 సంవత్సరాలండి ఈ గుడి స్థాపించి. మన భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయము. 2600 సంవత్సరాలండి ఈ గుడి కట్టి, మన భారతదేశంలో మొట్టమొదటి శివాలయము. అందుకే ఇది ఇంత పెద్ద ప్రసిద్ధిగాంచిన గుడిగా పేరు పొందిందనమాట. ఇక్కడ ఈ గుడిలోకి ఎంటర్ అవుతానే అందరూ శివనామాలు వేసుకుంటారు. మేము వేసుకున్నామండి. ఈ మర్రి చెట్టు కింద అయితే కొన్ని శిలలు ఉన్నాయి, నాగాలమ్మ శిలలు, మునేశ్వరుడి శిలలు ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద వృక్షమో, 2600 సంవత్సరాలంటే మాటలా. చాలా పెద్ద ఊడలు, చాలా పెద్ద మర్రి చెట్టు, చాలా బాగుందండి. ఇక గుడిలోకి ఎంటర్ అవుదామనేసి వెళ్ళాము. గుడిలోకి ఎంటర్ అవుతానే నందీశ్వరుడు ఉంటాడండి. చూశారు కదా, నందీశ్వరుడు చాలా చక్కగా ఉన్నాడు. ఈయన అనుమతి తీసుకొని శివాలయంలోకి వెళ్ళాలి కదండి. ఎప్పుడైనా సరే శివాలయంలో నందీశ్వరుడు పర్మిషన్ తీసుకొని శివాలయంలోకి వెళ్ళాలి కదా అంటారు కదండి. అందుకే వెళ్తున్నాము. ఇక్కడ కాళ్ళు కడుక్కొని శివాలయంలోకి నందీశ్వరుడు పర్మిషన్ తీసుకొని శివాలయంలోకి ఎంటర్ అయిపోతామన్నమాట. చూడండి చుట్టూరు రాతి కట్టడము. అప్పటి కాలంలో ఇక్కడ ఆర్చి చూడండి ఎంత బాగుందో, రాతి కట్టడం అండి. చుట్టూరు గోడలు కానీ రాతి కట్టడంతోనే ఉన్నాయి, కెమెరాలు కానీ ఉన్నాయండి. ఇక ఇవైతే శిలాఫలకాలు, ఈ గుడి గురించి చరిత్ర అనమాట. ఎవరెవరు ఏం చేశారు, ఈ గుడి ఎవరు కట్టించారు, ఇక ఈ గుడి చరిత్ర ఏంటి, ఈ గుడి స్థాపించి ఎన్నేళ్ళయింది, మొత్తం ఈ శిలాఫలకాలపైన చెక్కున్నారండి. ఇది మొత్తం రాతి కట్టడము. 2600 సంవత్సరాలంటే మాటలా అండి.
అయినా కానీ గుడి ఏ మాత్రం గోళ్ళ పగుళ్ళు కానీ ఒక్క మా రవ్వ కానీ చెక్కు చెదరడం కానీ ఏ మాత్రం జరగలేదండి. చాలా బాగుంది. కానీ గుడి అయితే కొంచెం పాతగా అనిపిస్తుందండి. చూడు, గుడిలోకి ఫస్ట్ వినాయకుడి దర్శనం చేసుకోవాలి. అక్కడ వినాయకుడి దర్శనం చేసుకొని ఆయన అనుమతి తీసుకొని ఇక తర్వాత అయితే అమ్మవారి దగ్గరికి వెళ్తామన్నమాట. చాలా బాగుందండి. సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. శివరాత్రి రోజైతే చాలా బాగా జరుగుతాయండి ఇక్కడ ఉత్సవాలు. ఇసుకేస్తే రాలరండి, అంతమంది జనం వస్తారండి ఇక్కడికి. చాలా బాగా జరుగుతాయి వేడుకలైతే. స్వామివారి ఊరేగింపు కానీ జరుగుతుందండి. అంత బాగుంటుంది ఇక్కడ. ఇక్కడైతే వినాయకుడు అయిపోతేనే ఇక అమ్మవారి దర్శనానికి వస్తాము. అమ్మవారికి ఇక్కడ కుంకుమార్చన చేస్తారండి. అమ్మవారి అర్చన కుంకుమార్చన చేసుకొని చాలామంది సౌభాగ్యాల కోసం కుంకుమార్చన చేసుకొని ఇళ్ళకి తీసుకొని వెళ్తారనమాట. పసుపు కుంకుమ ఇక పసుపు తారం గాజులు అన్నీ ఇస్తారు. ఇక్కడ అమ్మవారు అయిపోతానే ఇక శివసూర్య భగవానుడు అనమాట. ఇక్కడ ఈయన పాదాలకు మొక్కి ఈయన అనుమతి తీసుకొని ఇక శివయ్య దగ్గరికి వెళ్తాము. శివయ్య సూర్యుడు భగవానుడు ఆయన. ఇక్కడ చూడండి కొడి స్తంభం అండి, చాలా పెద్దగా ఉందండి కొడి స్తంభము. నేను చాలా వింతగా చూశాను ఈ కొడి స్తంభాన్ని. ఇక్కడ గర్భగుడి అండి. సంవత్సరానికి ఒకసారి సూర్యకిరణాలు ఈ గర్భగుడి లోపల నుంచి లోపల ఉన్నటువంటి శివయ్య మీద పడతాయంటండి. ఇది ఒక వింత అండి, నాకైతే వింతగా అనిపించింది. గర్భగుడిలోకి సూర్యకిరణాలు డైరెక్ట్గా వెళ్ళి శివలింగం పడడం చూశారండి. ఈ కుడి స్తంభం ముందు నందీశ్వరుడు ఉన్నాడు. ఆయన దగ్గర నా బాధలు చెప్పుకుంటున్నాను, నేను చెప్తున్నాను చూడండి. అందరూ ఆయన చెవిలో చెప్పి వెళ్తారు. ఇక్కడ బాయ్ అండి, లోబాయ ఇది. ఇది 2600 సంవత్సరాల నుంచి ఉందంటండి ఈ బాయ. దీనికి బకెట్ కానీ బంగారు బకెట్ అండి. కానీ ఎవరు ఇన్ని రోజులైతే కనుక్కోలేదు. ఇక ఈ మధ్య అయితే దాన్ని ఎంక్వైరీ చేసే వాళ్ళు వచ్చి చూసి కనిపెట్టారనమాట. చూడండి, గుడి లోపలికి ఎంటర్ అయ్యే ప్లేస్ అండి ఇది. మొదట్లోనే వినాయకుడి విగ్రహం, అమ్మవారి విగ్రహం అన్నీ ఉన్నాయి. గుడి లోపలికి వెళ్తున్నాము. నేనైతే దొంగతనంగా వీడియో తీశానండి. ఎందుకంటే అక్కడ కెమెరాలు ఉన్నాయి, సీసీ ఫుటేజ్ అంతా ఉందండి. చూస్తే నన్ను పట్టుకుంటారేమో, సెల్ పెరుక్కుంటారేమో అని భయంతో దొంగతనంగా వీడియో తీస్తూ వెళ్ళాను, సెల్ ఆఫ్ చేసినట్టు. చాలా బాగుందండి లోపలంతా. ఇక్కడ దీని విశేషం ఏంటంటే ఈ గుడి కింద సముద్రం ఉందండి. నోట్ this point, గుడి కింద సముద్రం ఉంది. సంవత్సరానికి ఒకసారి, 60 సంవత్సరాలకు ఒకసారి ఆ సముద్రం నీళ్ళు పొంగి శివలింగానికి అభిషేకం చేసి వెంటనే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయంట. ఇదైతే నాకైతే నమ్మశక్యం కాలేదండి, చాలా ఆశ్చర్యానికి గురేసింది. 60 సంవత్సరాలకు ఒకసారి ఆ సముద్రం పొంగి గుడిపైకి వచ్చి గర్భగుడిలోకి ఆ శివలింగానికి అభిషేకం చేసి లోపలికి వెళ్ళిపోతాయంటండి. చాలా బాగుందండి, నాకైతే నమ్మదగ్గ విషయం కాదు.
అంత బాగుంది. ఇక దర్శనం అయిపోతేనే బయట వచ్చేసాము. ఇక విభూది అలంకరించుకున్నాము. గుడి బయట అంతా పటాలు, ఇక పులిహోర అంతా అమ్ముతున్నారు. చూపిస్తాను చూడండి. చూశారు కదా, ఇది విభూది అండి. అందరూ విభూది పెట్టుకుంటున్నారు. ఇక్కడైతే ఫోన్పే అమౌంట్ గానే ఉంది. ఇక్కడ పులిహోర ప్యాకెట్లు, ఇక లడ్డూలు, ఇక వడ, స్వామివారి వడ, స్వామివారి లడ్డూలు. ఇక్కడ చూడండి పటాలు. ఈ పటంలో స్వామివారు ఎలా ఉన్నారో అలానే ఉన్నారండి అక్కడ లోపల. కానీ కింద అయితే బ్రహ్మదేవుడు కాళ్ళ కింద, మధ్యలో పరశురాముడు విష్ణుమూర్తి, పైన వచ్చి శివలింగం అనమాట. చాలా బాగుందండి, చూడదగ్గ ప్రదేశము. నాకైతే బాగా ఉందండి. ఇక్కడైతే మా ఫ్యామిలీ అంతా ఫొటోస్ తీసుకున్నాము. మళ్ళీ ఎప్పుడు వస్తామేమో అని. ఓకే, అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి.